You said that law we have to obey. I'm obeying. వచ్చాడు ఆయన, ఉంటే మేమేం అనలేదు. ఆయన పే చేశాడు డబ్బులు. ఎంతమంది ఇచ్చారు తెలుసా? ఫస్ట్ బ్యాచ్ 135. మళ్ళీ మీరు పోయి అడుక్కునేదే కదా నాయన, మేము పే చేస్తామని. అంటే మీరు ఓవర్లు ఓవర్ ఇది చేయొచ్చు. I have written a letter to my SP, everybody, please collect money from him and allow him. We are not saying no. We are not saying no. My lawyer has asked, RT దీనికి కూడా అడిగినాడు. You're a lawyer, రేపు నువ్వే నాకు లాయర్ దీనికి, ఈ కేసుకి. I'm asking the gentleman so many times, police వాళ్ళని, సార్ బంగారం ఇవ్వండి సార్, ఆయనకు ప్రొటెక్షన్ ఏంటి, మీరే పోతున్నారు సుప్రీంకోర్టుకు, డబ్బులు కట్టించు. రేపు ఎట్లా పని ఉంది, వస్తా, నువ్వు ఒప్పుకుంటే వస్తా, నువ్వే నాకు ఒప్పుకోవాల్సిన పని లేదు. అది అంత నాకు ఆ ఇంట్లో కూర్చొని పోయే ఇది ఇచ్చినారు. మాడవాక, please don't. Will go according to the law only. You're lawyer, that's why questioning you. Otherwise ఎవడో అల్లా టప్పాగాడు చెప్తే నేనేది మాట్లాడను. నీకైతే ఒకటి, నీకు బెంచ్, నీకు supreme court. Very sorry, please don't talk like that.